మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో భూ కబ్జాదారుల తాకిడి ఎక్కువైందని వైసీపీ నాయకుడు కొర్సిపాటి కిషోర్ రెడ్డి నేరుగా భూ కబ్జాలకు పాల్పడడం, రెవెన్యూ రికార్డు తారుమారు చేయడం ఒక ఎత్తైతే, గిరిజన కులస్తుడైన పెంచలయ్య కుటుంబంలో బిడ్డ చనిపోతే ప్రభుత్వ పరంగా సక్రమించు రాయితీలో భాగంగా ఐదు సెంట్ల భూమిని ఆత్మకూరు తహసీల్దార్ కేటాయిస్తే అందులో రేకుల ఇల్లు నిర్మాణం చేసుకుని నివాసం ఉంటున్న గిరిజన కుటుంబాన్ని కేకే రెడ్డి ఆక్రమిత స్థలంలో ఇల్లు ఉండటం గమనించిన కేకే రెడ్డి తన భూమిలో ఇంటి నిర్మాణం జరిగిందని వెంటనే ఖాళీ చేయాలని, ప్రహరీ గోడ కట్టుకోవడానికి వీలు లేదని గిరిజన కుటుంబాన్ని బెదిరించడంపై స్థానిక వైసీపీ రెబెల్ కౌన్సిలర్ సురాభాస్కర్ రెడ్డి తప్పుపట్టారు. ఈ సందర్భంగా ఆయన గిరిజన కుటుంబాన్ని సందర్శించి వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. కౌన్సిలర్ సురాభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గిరిజన కుటుంబంపై బెదిరింపులకు పాల్పడుతున్న కేకే రెడ్డిని వెంటనే అరెస్టు చేసి అతనిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, ఆ గిరిజన కుటుంబానికి రక్షణ కల్పించాలని తెలిపారు.
ఆ,
మీరు పెట్టిన ఖర్చు ఇల్లు వాకిలి ఏదో ఏర్పాటు చేస్తాం అని అంటారు.
ఆ, ఆ, ఆ,
కానీ ఎంఆర్ఓ గారు ఏమంటారంటే, మీకు మేము ఇచ్చాం, ఏదో జరిగితే వాళ్ళు మాకాడికి పంపినట్టు, కానీ ఇలా వాళ్ళతో మాకేం పని, అసలు నా స్థలం నీకు ఎందుకు పని అని చెప్పి వీళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు అని చెప్పేసి ఈ కేకే రెడ్డి గారు చెప్తున్నారు.
ఆ, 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 ఆ. కేకే నీ కాడికి వచ్చాడా?
నేను రెండు సార్లు వచ్చాడు సార్, కారు వేసుకొచ్చాడు
ఆ, మీకేం చెప్పాడమ్మా?
సార్. మాకు మా అబ్బాయిలు ఇటుకే బట్టి కాడ చంపేశారు ఊరేసి, మాకు పట్టా ఇచ్చారు. కానీ ఇళ్ళ స్థలము ఇచ్చింది పట్టా రెండు లక్షలు పెట్టి పెట్టి రేకులు వేసుకొని ఒకసారి వేసుకొని మేము బతుకుతున్నాం. ఇప్పుడు ఏం చేస్తారంటే కేకే రెడ్డిలో ఒక ఆయన వచ్చి ఏడు ఎకరాలు మా పట్టా పొలం ఇది, ఈ పట్టా పొలం ఎట్టిచ్చారు, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అంటే ఖాళీ చేసి వెళ్ళిపోండి, కానీ ఏ రోజు కానీ కానీ మాకైతే ఖాళీ చేయాలి, మీరు ఉండడానికి లేదు. కాబట్టి అమరావతి ఆర్డీఓతో మేము మాట్లాడుకుంటాం, నువ్వు ఇటుకరా తోలుకొని సిమెంట్ తోలుకొని పారిగోడ పట్టుకొని చేసేదానికి అవకాశం లేదు నీకు, ఏ రోజుకైనా నువ్వు పోవాలా అని అంటున్నావు. కానీ గవర్నమెంట్ మాకు ఎందుకు ఇచ్చారు, మాకేదో న్యాయం చేయాలి కదా. కలెక్టర్ గారు ఇచ్చాడు, ఏ టైంలో పనికి వెళ్ళిపోతాను, ఆడవాళ్ళు వచ్చి బెదిరిస్తున్నాడు, ఏ టైంలో తెలీదు, కాలేసుకుని వచ్చేసి బెదిరిస్తున్నాడు. అదేదో ఒకరు సాయం చేసి మాకేదో ఒకరు ఖాళీ కూడా ఏర్పరిచి మాకేదో న్యాయం చేయండి.
ఆత్మకూరు మున్సిపాలిటీలో చాలా అన్యాయాలు, దుర్మార్గాలు, భూ కబ్జాలు ఎక్కువైపోతున్నాయి. గతంలో ఈ పెంచలే కుటుంబంలో ఇటుకల బట్టి దగ్గర ప్రాబ్లం వచ్చి వాళ్ళ అమ్మాయి చచ్చిపోయింది. ఆ సందర్భంగా ఆ రోజు గవర్నమెంటు ఈయనకు రెండు వందల పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ముప్పై ఎకరాలు ఐదు సెంట్లు భూమి ఇచ్చింది. ఇచ్చి అక్కడ ఆయన చిన్న రేకుల షెడ్ వేసుకొని జీవనాధారం సాగిస్తున్నాడు. వాళ్ళు ఈ మధ్య కొందరు భూ కబ్జాదారులు వచ్చి ఈ స్థలం మాది, నువ్వు ఖాళీ చెయ్యి, నీకు నబీనా పైడిపాటి దగ్గర స్థలం ఇస్తాము, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పడం జరిగింది.
బయట పడతాయి.
ఆయన ఈ ఈ మధ్య ఎంఆర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరిగాడు పెంచలయ్య కుటుంబం. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇచ్చున్నారు. ఈ పుజ్జ ఈ భూ కబ్జాదారుడు ఎవరైతే కేకే కేకే అనే కేకే రెడ్డి అనే ఆయన, ఆయన వెనక ఈ ఎమ్మెల్యే గారి పిఏ ఉన్నాడు. ఇంకొంతమంది టౌన్ నాయకులు అయితే ఎవరైతే మద్దతు ఇస్తున్నారో ఆయన పెట్టేగిపోయి ఈ విధంగా ఒంటరి అయిన ఈ గిరిజన కుటుంబం మీద దాడి దుర్మార్గంగా ఖాళీ చేయమన్న తప్పు. వారి మీద ఇమీడియట్గా గిరిజన చట్టం కింద ఎస్సీ ఎస్టీ కేసు కింద కేసు కూడా నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కుటుంబానికి ఇప్పుడు నేను అండగా ఉండి వీళ్ళ కోసం వీళ్ళకి ఇబ్బంది రాకుండా ఈ ఇంటిని స్థలాన్ని కాపాడుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
భూగజ్జగాడు కిషోర్ గారు కేకే రెడ్డి భూకబ్జా చేశాడు. తన్ని ఇమ్మీడియట్ గా పోలీస్ అధికారులు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి. నమోదు చేసిన వెంటనే తనపై షార్ట్ షీట్ చేసి తనని జైలుకు పంపించాలి. మా గిరిజనుల్ని పొట్టగొడుతున్న ఈ కేకే ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను మా సంక్షేమ తరపున, సంక్షేమ యానాదుల సంక్షేమ తరపున కోరుతున్నాను.